ఛానలుకి స్వాగతం. రేపటి నుండి వృషభ రాశి వారికి గోల్డెన్ టైం స్టార్ట్ అవుతుంది. 3 అతిపెద్ద శుభవార్తలు వారు వినబోతున్నారు. అదృష్టం, రాజయోగం ఈ వృషభ రాశి వారికి పట్టబోతుంది. అయితే రేపటి నుండి వృషభ రాశి వారి యొక్క జీవితంలో గోల్డెన్ టైం స్టార్ట్ కావటం మూలంగా వారు వినబోయే ఆ 3 అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అదృష్టం, రాజయోగం పట్టటం కారణంగా వారు ఎటువంటి మంచి ఫలితాలను పొందుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే కనుక ఎవరైనా కానీ వీరిని విశ్వసించి ఆధారపడవచ్చు. అంటే న్యాయంగా ఉంటారు, ఎప్పుడూ కూడా అన్యాయం జోలికి అస్సలు వెళ్లరు. దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. కోపం చాలా త్వరగా వస్తుంది. అలాగే కోపం తగ్గటం కూడా చాలా కష్టం. రేపటి నుండి వీరి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే గ్రహస్థితి వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. గోల్డెన్ టైం స్టార్ట్ అవుతుంది. 3 అతిపెద్ద శుభవార్తలనైతే వారు వినబోతున్నారు. ముఖ్యంగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండే వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో, అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, అతి త్వరలో రాజకీయ అధికారాన్ని మీరు పొందుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు ఎటువంటి అధికారం కోసమైతే ప్రయత్నాలు చేస్తున్నారో అతి త్వరలో ఆ అధికారం అయితే మీరు చేజిక్కించుకునే పరిస్థితులు కూడా మీ జాతకం ప్రకారం ఈ సమయంలో అధికంగా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారు, అంటే చాలా కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఏవో ఒక అడ్డంకులు, ఆటంకాలు మిమ్మల్ని వేధిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో ఒక ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. మీరు మీ కుటుంబ సభ్యులు వివాహం జరగకపోవటం మూలంగా ఎన్నోసార్లు మానసికంగా కృంగిపోతున్నారు. కొన్ని సంబంధాలు చివరి వరకు వచ్చి క్యాన్సిల్ కావటం, అలాగే పెళ్లి వాయిదా పడుతూ రావటం, ఇటువంటి ఎన్నో సమస్యలను మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీకు నచ్చినటువంటి జీవిత భాగస్వామి మీ జీవితంలోకి అతి త్వరలో రాబోతున్నారు. దీనికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు రేపటి నుండి ఏ సమయంలో అయినా మీకు కలగవచ్చు. ఈ విధంగా అవివాహితులకు వివాహానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలకు ఖచ్చితంగా సత్ఫలితాలైతే లభిస్తాయి. మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుంది. బంధుమిత్రుల నుండి అలాగే మీ సన్నిహితుల నుండి కూడా మీకు మంచి మద్దతు లభిస్తుంది. కుటుంబ సభ్యుల ఆమోదం లభిస్తుంది. అందరి నుండి సహాయ సహకారాలు పొందుకుంటారు. డబ్బు సమకూరటం, వీసా పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోవటం, ఇటువంటి అన్ని అనుకూల ఫలితాల కారణంగా విదేశాలకు వెళ్ళటానికి మీకు లైన్ క్లియర్ కాబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా 3 శుభవార్తలు మీరు వినబోతున్నారు. అలాగే అదృష్టం, రాజయోగం కారణంగా మీరు ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి పనులు చేస్తున్న వారైనా సరే ఇంకా వేరే ఆదాయ మార్గం ద్వారా కూడా డబ్బును సంపాదించడానికి ప్రయత్నాలు మొదలు పెడతారు. మీ యొక్క ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఖచ్చితంగా వేరే ఆదాయ మార్గం ద్వారా కూడా డబ్బును సంపాదించగలుగుతారు. అతి త్వరలో మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతినైతే చూస్తారు. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు కూడా దక్కుతాయి. ఈ విధంగా రేపటి నుండి గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం మూలంగా 3 శుభవార్తలు వింటారు. అలాగే ఆర్థికపరమైన అంశాల్లో కూడా అదృష్ట ఫలితాలను చూస్తారు. శివారాధన, విష్ణు సహస్రనామ పారాయణ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మేలు చేస్తుంది. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వృషభ రాశి వారికి రేపటి నుండి గోల్డెన్ టైం స్టార్ట్ కావటం మూలంగా వారు వినబోయే 3 అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే అదృష్టం, రాజయోగం కారణంగా ఎటువంటి మంచి ఫలితాలను వారు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.